Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు ఎంతో విశేషమైన ఒక రోజు అన్నమాట. మనకు గుప్త నవరాత్రుల్లో వచ్చే పంచమి, అంటే శ్యామల నవరాత్రుల్లో వచ్చే పంచమి. ఈ పంచమిని మనం వసంత పంచమి అని కూడా పిలుచుకుంటాం అన్నమాట. ముఖ్యంగా ఈ పంచమి ఈ రోజున చేయవలసిన ఒక పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం విద్య, ఉద్యోగం, వ్యాపారం, మంచి ఆర్థిక ఇబ్బందులు తొలగటానికి, ఆర్థికంగా ఎదగటానికి, పదవి అభివృద్ధి చెందటానికి, వ్యాపార అభివృద్ధి కానివ్వండి, ఇంట్లో సుఖ సంతోషాలకి, అంటే ఒకటి కాదండి, అన్ని సుఖ సంపదలకి, సిరి సంపదలకి మనం ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం అనగానే ఏదో ఖర్చు పెట్టేసి కష్టమైనది అనుకోవద్దు, చాలా ఈజీగా తేలికగా చేసుకోక పరిహారం అన్నమాట. అన్నీ మన ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులతో చేసే ఈ పరిహారం తప్పకుండా మీకు రాజయోగాన్ని కలిగిస్తుందండి. ముఖ్యంగా రాబోయేది చాలామంది పిల్లలకి పబ్లిక్ ఎగ్జామ్స్ కానివ్వండి, అంటే 10th, 12th, అలాగే డిగ్రీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. అంతేకాకుండా ఈ యొక్క ఇంజనీరింగ్కి, జేఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మంచి ర్యాంక్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి, మంచిగా మేము ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, ఇలాంటి ఎయిమ్ ఉన్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసి అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు అనేది మీరు పొందొచ్చండి. తప్పకుండా చేసుకోదగ్గ ఒక పరిహారం అన్నమాట, చేసుకోవాల్సిన పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్య, ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకి మంచి ప్రయోజనం కలిగించే ఒక పరిహారం అన్నమాట. చాలా సులభంగా చేసుకుని ఈ పరిహారానికి కావాల్సింది మనకు ఒక 5 వస్తువులండి. ఈ పరిహారం చేసుకునే ఒక సమయం అనేది చూసుకుంటే మనం రాత్రి 9 గంటల నుంచి 12 గంటల లోపు అనేది చేసుకోవచ్చు అన్నమాట. నార్మల్గా మనం ఒక 6 గంటలకే పూజ అనేది, వరాహ్యమ పూజ అనేది చేసేసుకుంటాము. 6 గంటల నుంచి స్టార్ట్ చేసి మీరు పూజ చేసేసుకున్న తర్వాత దీపం కొండెక్కిపోయినా సరేనండి, ఇది 9 గంటలకు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ దీపం అనేది వెలిగించి చక్కగా అగరవత్తులు అనేది వెలిగించి తర్వాత ఈ యొక్క పరిహారాన్ని స్టార్ట్ చేయండి. ఈ పరిహారం స్టార్ట్ చేయటానికి ఖచ్చితంగా నియమ నిబంధనలతో ఉండాలండి. అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు చేయొద్దు, అలాగే పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. ఎందువల్లంటే మనం దేవుడి దగ్గరే ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి కొంచెం నిష్టగా చేయాలన్నమాట. ఇక ఆ పరిహారానికి కావాల్సిన 5 వస్తువులు ఏంటంటే, ఒకటి తమలపాకు, ఒకే ఒక తమలపాకు అండి. చిల్లులు అట్లా మరకలు అలాగేం లేకుండా పచ్చని తమలపాకు అనేది తీసుకొని తొడిమ అనేది గిల్లేసేయండి. ఆ తొడిమ లేకుండా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆ తమలపాకు మీద ఒక చిటికెడు ఉప్పు, కల్లుప్పు, చిటికెడు కల్లుప్పు, చిటికెడు పసుపు, అలాగే చిటికెడు కుంకుమ, తర్వాత ఒక 5 మిరియాలు, మిరియాలు తెలుసు కదా, ఒక 5 మిరియాలు, పసుపు, కుంకుమ, కల్లుప్పు, అలాగే 5 మిరియాలు, ఈ 4 వస్తువుల్ని తమలపాకులో పెట్టి గట్టిగా అంటే అది ఎరగకుండా రోల్గా చేసి చక్కగా మడిచి కట్టేయండి. ఒక దారం తీసుకొని కట్టేయండి. కట్టేసిన తర్వాత ఇది ఒక చిన్న ప్లేట్లోనో లేకపోతే ఒక ప్రమిదలోనో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారి ముందు పెట్టి దీపం ధూపం అంతా చూపించి దండం పెట్టుకొని మీ సంకల్పం ఏంది, మీరు దేనికోసం ఈ పరిహారం చేశారు, మీకు ఏ కోరిక అయితే తీరాలి అని చెప్పి ఈ పరిహారం చేశారో అమ్మవారి దగ్గర పరిపూర్ణంగా వేడుకోండి. వేడుకున్న తర్వాత దండం పెట్టుకొని అలాగే వదిలేసేయండి. ఈ యొక్క పరిహారం చేసిన ఈ తమలపాకులో మనం 5 వస్తువులతో కట్టున్నాం కదా, ఈ వస్తువు అనేది పూజ రూమ్లో అనేది ఉంచండి. పూజ రూమ్లో 5 రోజులు అలాగే ఉంచాలి. కరెక్ట్గా మనం బుధవారం చేసాం కదా, బుధవారం, గురు, శుక్ర, శని, ఆదివారం. ఆదివారం రోజు చక్కగా స్నానం చేశాక ఈ యొక్క ఉండని మనం కట్టున్నాం కదా ముడుపులాగా, ఆ ముడుపును వచ్చి ఏదైనా పారే నీళ్ళల్లో వదిలేయండి. మాకు సమయానికి పారే నీళ్ళు ఎక్కడ దగ్గరలో లేవనేటప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఏదైనా దైవ వృక్షం ఉంటుంది కదా, అక్కడ ఏదైనా చెట్లు ఉంటాయి కదా, రావి చెట్టు, వేప చెట్టు, అట్లాగా చెట్టు కింద కొంచెం మట్టిలోడి పూడ్చిపెట్టేసేయండి. ఎందువల్లంటే అలాంటి ప్లేసుల్లో అయితే ఎవరో తొక్కరు, తొక్కని ప్లేసులు అనమాట. గుళ్ళల్లో ఆ టెంపుల్స్లో వచ్చి ఆ చెట్టు మొదట్లో ఎవరో తొక్కని ప్లేస్ కాబట్టి అలాంటి ప్లేసుల్లో పెడితే మనకు చాలా మంచిది. లేదు మేము గుడికి కూడా అక్కడ మేమున్న గుడిలో ఏది చెట్టు లేదన్నప్పుడు మీరే ఏదైనా రోజా మొక్క ఏదైనా ఇంట్లో చెట్లు కానీ పెట్టుకో ఉంటే ఆ కుండీలైనా పెట్టేసి మట్టి అనేది కప్పేసేయండి. ఇంకా పారే నీళ్ళు ఉంటే వదిలేసేయటం శ్రేష్టం. 5 రోజుల తర్వాత మీరు ఒకవేళ 5వ రోజు మీరు అది జలపాతం చేసేటప్పుడు మీరు ఒకవేళ పీరియడ్స్ టైం మీరు చేయకూడదు అనుకున్నప్పుడు ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళ చేత అయినా సరే స్నానం చేశాక మీ ఇంట్లో మీ పిల్లలు లేకపోతే మీ హస్బెండ్ అట్లాగా మీ అత్తగారు అలా ఉంటారు కదా, వాళ్ళ చేత అయినా సరే ఆ యొక్క ముడుపుని అలా నదిలో కలిపేసేయటం లేకపోతే ఏదైనా మట్టి కింద పాతేయటం అనేది చేసేసేయండి. ఈ ఒక్క పరిహారం అనేది మర్చిపోకుండా ఈరోజు తప్పకుండా చేసుకోండి. మీరు ఏ కోరికైతే, ఏ సమస్య అయితే తీరాలనుకుంటున్నారో, ఏ కోరిక అయితే తీరాలనుకున్నారో తప్పకుండా తీరుతుంది. ఇంకా ముఖ్యంగా విద్య, ఉద్యోగం, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి కోసం ఈ యొక్క చిన్న పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. ఇలాగా మనం ఈ చిన్న పరిహారాల ద్వారా మనకు మంచి జరుగుతుందంటే ఎందుకు వదులుకోవాలి చెప్పండి. మనం చేసే ఒక ప్రయత్నం అనేది ఎంతో కష్టపడి చేసినప్పుడు కూడా అదృష్టం అనేది కలిసి రానప్పుడు మనకు అనుకున్నది జరగదన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న మంత్రాలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, poojalu కానివ్వండి మనం చేసుకున్నప్పుడు దైవ అనుగ్రహంతో పాటు పంచభూతాల అనుగ్రహం, అలాగే ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచి పాజిటివిటీ అనేది మనకు వైబ్ అయ్యి మనకు కోరుకునేది తప్పకుండా జరిగి మనం ఏది చేసినా కలిసి రావటం అనేది జరుగుతుంది. అది ఫ్రెండ్స్, తప్పకుండా ఈరోజు ఈ యొక్క చిన్న పరిహారం ఈ 5 వస్తువులతో చేసుకొని మంచి రాజయోగాన్ని పొందాలి. ముఖ్యంగా పిల్లలు విద్య, ఉద్యోగం, ఆర్థికంగా మీరు ఎదగాలి అనుకున్నా కూడా తప్పకుండా ఈ యొక్క పరిహారం చేసుకొని మంచిగా అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.